మాజీ ఎంపీపీ ముప్పవరపు వీరయ్య చౌదరి సంస్మరణ సభ సందర్భంగా గ్రామంలో ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పోలీసులు భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు. Additional SP Ashok Babu, Ongole DSP Rayapati Srinivasarao బందోబస్తు పర్యవేక్షిస్తున్నారు. గ్రామంలోని ముఖ్య కూడలిల్లో బందోబస్తు ఏర్పాటు చేసి సీసీటీవీ కెమెరాల ద్వారా ఎప్పటికప్పుడు పరిస్థితిని గమనిస్తున్నారు.
ఆయన గురించి నాలుగు మాటలు చేస్తారు, తీసుకుంటారు వాయిస్. ఏమండి?
ఇంతటితో ముగిస్తున్నానండి.
అమ్మనబోలు సెంటర్కి వచ్చేసి చౌడపాలెం రోడ్లోకి వెళ్ళి చౌడపాలెం రోడ్లో పార్కింగ్ ఉంది.
అందరూ బస్సే కదా. 99.99%.
కిరణ్.
ప్రజలు కూడా పాలన వస్తారు.
కూడా.
మీరు ఎస్ఐ రిపోర్ట్ చేయమని చెప్పా కదా, అమ్మాయి చెప్పిన పార్టీ.
నువ్వేంట్రా నాలుగో లైన్లో మేము వచ్చేస్తాం బండి. మీరు యాక్చువల్ మాట్లాడాలి, వాళ్ళు కాదు. అర్థమైందా? ఆపండి, వాళ్ళు వెళ్తున్నాడు, వెళ్తాడు.
ఎంత టైం? అతను 11:47, 12:40, 2 గంటలు చేస్తానని తెలుసు.